వస్తాను, సారీ
టైం ఇచ్చారని
లేదే నాకు అనుకోకుండా ఈ మా ర్యాలీ తీస్తుంటే వాళ్ళు గ్రీడ్ చేద్దామని చెప్పి ఆగింది.
పదిహేను లక్షలు ఇచ్చేస్తారు. ఆమె దాంట్లో వేస్తే మనకి నాతోనే మనం ప్రారంభం చేసాం. కన్స్ట్రక్షన్ కొరకు అయిపోయింది. అప్పుడే మనం ప్రిపేర్ చేసుకోవాలి. బయటికి ఎవరికైనా ఇచ్చిన వాళ్ళకి ఐదు లక్షలు.
ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ సార్.
అవును సార్, మరి చాలా పెద్దది. ఐదు మంది దాకా ఉన్నారు సార్ ఇప్పుడు మనకు దాతలు.
అది అది అంటున్నాను నేను.
దీనికి క్రెడిబిలిటీ ఉంది సార్. దీనికి మంచి ఇది కాబట్టి ఎవరైనా దాతలు చాలా మంది ముందుకు వస్తున్నారు.
నేను అది అనుకుంటున్నాను. ఇప్పుడు అక్కడిది ఏంటి, అదేంటి, ఇది ఏంటి?
అది బాలికల
దీంట్లోకి వెళ్ళేది కాదు, కొత్తది సార్. న్యూ క్యాన్సర్, ఇది న్యూ క్యాన్సర్.
నేను అదే చూస్తాను. నేను లోపల వాళ్ళు కూర్చొని గుర్తుపట్టలేకపోయినా.
అపశక్తి పెట్టుకున్నారు పిల్లని కోరేం.
కోరం నేను చెప్తాను, ఇల్లు కట్టించింది అంటే సొంత ఇల్లు కట్టించిన
మళ్ళా మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి రావడం గొప్ప విషయం సార్. అగైన్
అనుకోకుండా వాళ్ళు పెళ్ళి, అది ఎప్పుడో ఐదేళ్ల పిల్ల తల్లి పోలియో గౌడ్స్ వీళ్ళు ఆ చేసుకున్న సంపత్ యాదవులు. ఆ పిల్లడికి చేయలేదు. ఇద్దరు అవిటోళ్ళు ఏదైతే ఉందో పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు అవిటోళ్ళు పెళ్లి చేసుకున్నారు. చూడు పాపం జీవితం వాళ్ళు ఎంత కలయిక అంటే వాళ్ళది.
Made for each other.
Made బంగారు లక్ష్మణ్ గారికి వారిని మేడారంలో ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినప్పుడు just I was eighteen years ఉంటే ఎల్ఎల్పి ఫస్ట్ ఇయర్ ఉంటే నేను నేను ఇక్కడ మొత్తం మండలాలు లేకుండా వ్యవస్థ అది. అంబార్పేట మా అమ్మగారు ఉండేది, అది మేడారం సెగ్మెంట్లో వస్తుంది. మా అమ్మగారు ఇట్లా క్యాంప్ పెట్టి అప్పుడు దీపం గుర్తు.
వాల్మీకి ఆవాసాన్ని నడుపుతున్న ఈ ఆవాస ఆవాస భవన నిర్మాణ కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా ఆవాస కమిటీ అధ్యక్షులు శ్రీ పురుషోత్తం గారు కార్యక్రమంలో ఉన్నారు.
ఆవాస కమిటీ సభ్యులను పరిచయం చేస్తాను. ఆవాస కమిటీ అధ్యక్షుడిగా జగిత్యాల జగిత్యాల, కార్యదర్శిగా నందెల్లి మధుమోహన్ రావు గారు, ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు గారు ఆవాస కార్యదర్శి. కోశాధికారిగా శ్రీ శ్రీనివాస్ గారు, సిరిపురం శ్రీనివాస్ గారు వ్యాపారవేత్త. సహ కోశాధికారిగా కైలాసం గారు, రిటైర్డ్ ఉపాధ్యాయులు వారు ఉన్నారు. ఆవాస కమిటీ సభ్యులుగా శ్రీ అయ్యా సూర్యనారాయణ గారు, పివి సూర్యం గారు ఉన్నారు. అదేవిధంగా మల్లేశం, పెక్క మల్లేశం గారు, మధుకర్ గారు, విజయ్ గారు, గారు హరీష్ గారు, లక్ష్మీనారాయణ గారు, అందరూ కూడా ఆవాస కమిటీ సభ్యులుగా వ్యవహరిస్తున్నారు. సభ్యులకు సన్మాన కార్యక్రమం.
ఏందయ్యా?
ఆత్మీయులు శ్రీ మాజీ చైర్మన్ గారు శ్రీ రెడ్డి నాగభూషణం గారికి సన్మాన కార్యక్రమం.
స్వీట్ డబ్బు పిల్లలకు పిల్లల కోసం సంతోషం.
సెకండ్
మరి ఆశించిన మేరకు నేనైతే ఉన్నదని భావిస్తాను.
అదే అంటే అదే ఇప్పుడు అది బిల్డింగ్
ఎందుకంటే have to get వాళ్ళ దగ్గర
అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం.
అంటే విద్యా కార్యక్రమం
ఫార్వర్డ్
Yashwant, ninth class. నా ఆవాసాన్ని గురించి ఒక రెండు నిమిషాలు.
From class nine. This Avasam was established on ninth August nineteen ninety-two. It is the thirty-second year of this Avasam. This Avasam was organized by Seva Bharati and it is totally run by the help of the society. Like if, if, if anyone's birthday, they will donate us some money or any other things which are useful to us. And in this Avasam, every child will spiritually, mentally and physically they will de- they will become all-round development. In this Avasam, we do we regularly do yoga, meditation, exercise, and we also play games every day in evening. In this Avasam, there is a friendly environment. This Avasam was fully covered with trees, and we feel fresh in this Avasam. And every child feels like if their neighboring child as their brothers, we never fight each other. In this Avasam, many students studied and settled well in their in the society. Like the brother, Tadu Narayana brother, he studied in this Avasam. Of this Avasam is to, to, to develop the child in, in all-round development. In this Avasam, we also learn.
ఈ దేశం కోసమే. నా హృదయం నా దేహం నా సర్వస్వం, నా హృదయం నా దేహం నా సర్వస్వం, నా సర్వస్వం అర్పించుకుంటా అమ్మ కోసమే, అర్పించుకుంటా అమ్మ కోసమే. ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే. రామ.
ఆవాస పరిచయం విద్యార్థి దాదాపుగా మొత్తం చెప్పాడు. దాంతో పాటుగా మనము ఈ దీనికి సెలక్షన్స్ ఈ రోజుల్లో కరోనా సమయం నుంచి కరోనా, ఆ తర్వాత విపత్తులు చాలా కొన్ని అనుకోని విపత్తులు జరుగుతున్న సందర్భంలో కూడా పేపర్లో చూసి కూడా మనం సెలక్షన్ చేయడం జరుగుతుంది. మొన్న గత వేసవిలో కోరుట్లలో ఒక హృదయ విదారకమైనటువంటి సంఘటన, భార్యాభర్తలు ఇద్దరు పనికి వెళ్తూ ఉంటే లారీ కింద యాక్సిడెంట్ అయ్యి లారీ కింద పడి ఇద్దరు చనిపోయారు స్పాట్లో. వారికి ముగ్గురు పిల్లలని పేపర్లో వచ్చింది. తెల్లారే మేము అక్కడికి చేరాం. చేరి వాళ్ళిద్దరి పిల్లల్ని తీసుకునే బాధ్యత అని చెప్పి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కరోనా సమయంలో కూడా ప్రెస్లో చూసిన మిగతా సమాచారాన్ని బట్టి కూడా ఎవరి సిఫారసు లేకుండానే, ఎవరి ద్వారా రాకుండా మా సేవాభారతి తనకు తానుగా వెళ్ళి తీసుకోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలతో పాటు ఇంకొకటి, ఈ మధ్యనే మహిళలకు కుట్టు శిక్షణా కేంద్రం కూడా ఏర్పాటు చేసి ఒక బ్యాచ్ పూర్తయింది. రెండో బ్యాచ్ ఐదో డేట్ నాడు స్టార్ట్ అయింది. సేవ అంటే ఇటు విద్యార్థుల చదువు, దీంతో పాటు ఇంకో ప్రాజెక్ట్ కూడా అది స్టార్ట్ చేశాం. తర్వాత నూతన భవనం ప్రారంభమైన తర్వాత కొన్ని స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలు కూడా, కొన్ని స్కిల్ డెవలప్మెంట్ కూడా ఆలోచన చేస్తున్నాం. తర్వాత అంటే స్టడీ కావచ్చు, ఇంకా టెక్నాలజీ ఇట్లాంటివి కూడా ఆలోచన చేసి ముందుకెళ్ళాలనే ఆలోచన సేవాభారతి జగిత్యాల చేస్తుంది. దీని అంతటికి విద్యార్థి చెప్పినట్టుగా వీళ్ళ ఖర్చులన్నీ కూడా ఈ ప్రాంతం నుంచి, ఇక్కడ ప్రాంతం నుంచి దాతల సహాయంతోనే నడుస్తుంది. తర్వాత ఇక్కడి సమాజం సేవా తత్పరులు, పెద్దవాళ్ళు, మీలాంటి వాళ్ళ చక్కటి చూపుతోని ఈ సమ ఈ ప్రాంతంలోని సమాజానికి మాకు సేవ చేసే.
అయితే దేశవ్యాప్తంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం సేవాభారతి సర్వీస్ ఆర్గనైజేషన్ ద్వారా లక్షా డెబ్బై ఐదు వేల కార్యక్రమాలు జరుగుతున్నాయి, అంతకంటే ఎక్కువనే జరుగుతున్నాయి. అయితే ప్రజలు ఇంత క్రితం చెప్పినట్టుగా ప్రజల భాగస్వామ్యంతో, దాతల యొక్క దాతృత్వంతో ఈ సేవా కార్యక్రమాలన్నీ నిర్వహింపబడుతున్నాయి. అయితే దానిలో భాగంగానే మన జగిత్యాల లోపల ముఖ్యంగా మూడు సేవా కార్యక్రమాలు నిర్వహింపబడుతున్నాయి. ఒకటి మాధవ సేవా పరిషత్ ఆధ్వర్యం లోపల సురభి గోశాల, రెండవది ఈ శ్రీ వాల్మీకి ఆవాసము, మూడవది రాష్ట్రీయ సేవ రాష్ట్ర సేవికా సమితి భగినీ నివేదిత ఆవాసము, నిరాశ్రిత బాలికలు, పూర్తిగా అనాథలైనటువంటి బాలికల కొరకు. ఈ విధంగా మూడు సేవా కార్యక్రమాలు ఇక్కడ జగిత్యాలలో గత ముప్పై రెండు సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమాలు జరుగుతున్నవి. అందుకు సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా, పెద్దలకి అందరికీ నా గతంలో మనకు ఈ మధ్యలోనే మాన్యశ్రీ జీవన్ రెడ్డి గారు వారు మన భవన నిర్మాణం కొరకు, పిల్లలకు నిర్మాణం కొరకు వారు ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది.
పిల్లలు అంటే ఈ పరోపకారార్థ విధం శరీరం సేవాహి పరమో ధర్మ అనేటువంటి ఒక ఉద్దేశంతో పరుల కొరకే మనము ఈ శరీరాన్ని సమర్పించాలి అని చెప్పి ఇప్పుడు చిన్నారి చెప్పినట్టుగా మరి ఆ ఉద్దేశంతోనే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. అయితే ఈ ఆవాసము పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం ఆగస్టు మాసం క్విట్ ఇండియా రోజు అయితే ఏదైతే క్విట్ ఇండియా అనేటువంటి పెద్ద మూమెంట్ జరిగిందో ఆ విధంగానే క్విట్ పావర్టీ, క్విట్ ఇల్లిటరసీ, నిరక్షరాస్యతను తర్వాత పేదరికాన్ని పారదోలాలనేటువంటి సదుద్దేశంతో కేవలం ఎనిమిది మంది బాలులను మరి మనము ఈ ఆవాసంలో తీసుకొచ్చి ఈరోజు మనకు యాభై మంది దాకా పిల్లలు ఉన్నారు. నూట యాభై మంది పిల్లలకు కూడా మనం వసతి ఏర్పరచాలనేటువంటి ఒక సదుద్దేశంతో మనం పక్కనే ఒకటి ఇప్పుడు మనం సందర్శిద్దాం. అది ఒక మూడు కోట్ల బడ్జెట్తో మూడు అంతస్తుల భవనంగా నిర్మాణం అవుతున్నది. విద్యాలయం కూడా దాన్ని పునర్నిర్మాణం చేయాలనేటువంటి పూర్వ విద్యార్థులు మరి దాతలు ముందుకు వచ్చారు. దానికి కూడా మీ సహకారం ఉండాలి సార్. మరి ఈ
ఆవాసం సేవ భారతి జగిత్యాల పట్టణంలో గత ముప్పై సంవత్సరాల నుండి పలు కార్యక్రమాలు చేపడుతూ ముఖ్యంగా చిన్నారులకు ఒక మంచి క్రమశిక్షణ నేర్పుతూ దేశానికి ఒక సైనికులను తయారు చేసే విధంగా శిక్షణ ఇస్తూ ముందుకు తీసుకున్న సందర్భంగా మరి ఈరోజు ఇక్కడికి వచ్చి మన ప్రియతమ.
జగిత్యాల జిల్లా కేంద్రంగా నిరుపేద విద్యార్థులకు ఒక ఉత్తమమైనటువంటి ఒక విద్యా బోధన సౌకర్యం కల్పింప చేయాలనేటువంటి ఒక భావన తలంపుతో ఏర్పాటు చేయబడినటువంటి ఒక ఈ వాల్మీకి ఆవాస ఏదైతే సేవా భారతి ఆధ్వర్యంలో నిర్మింప చేయబడుతుందో, ఈ సేవా భారతి అధ్యక్షుడైనటువంటి మిత్రుడు వారితో పాటు కార్యక్రమం పాల్పంచుకుంటున్న ఇతర మిత్రులు, ముఖ్యమైన ప్రియమైన విద్యార్థులు, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా మనం ఏ దేశం వెళ్ళినా పొడగరా పొగడరా నీ దేశాన్ని, నీ తల్లి భారతిని తెలియపే విధంగా ఏదైతుందో, ఇవాళ భారతదేశ సంస్కృతి అంటే మన హిందూ సంస్కృతి అని చెప్పాలి. అంటే భారతదేశం హిందూ సంస్కృతిని ఇవి విడదీయలేనటువంటి యొక్క అనుబంధం కలిగి ఉన్నటువంటి, అంటే ఒక విధంగా భారతదేశం లౌకిక వాదానికి ఏదైతే మెటీరియల్ మనం భావిస్తామో దానికి పుట్టినీళ్ళు ఏదైతుందో హిందూ సాంప్రదాయం.
ఇక్కడ ప్రపంచ దేశాల్లో భారతదేశం కీర్తి ప్రతిష్టలు ఇనుమడింప చేయబడుతున్నాయని చెప్పంటే, పాలకులు ఎవరైనప్పటికీ భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను మనం నిలబెట్టడంతో మాత్రమే సాధ్యమవుతుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. అంటే వాస్తవంగా ఆనాడు ఈ దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేసినటువంటి ఒక మహానుభావులు ఎందరో ఉండి ఉంటారు. కానీ స్వాతంత్రానంతరం ఈ దేశ స్వాతంత్రాన్ని నిలబెట్టే విధంగా ఈ దేశ సమగ్రతను, ఐక్యతను నిలబెట్టడం అనేది ప్రధానమని చెప్పండి. ఆ దేశ సమైక్యతను, సమగ్రతను నిలబెట్టడానికి ఈ దేశ సంస్కృతిని కూడా కాపాడుకోవడం అంతే ప్రాధాన్యత సంతరించుకుంటుందని చెప్పాలి. మారిన పరిస్థితులకు అనుగుణంగా ఎప్పుడైతే నైన్టీన్ ఎయిటీ త్రీలో కాంగ్రెస్ వ్యతిరేక భావజాలంతో నేను ప్రజా జీవితం అడుగేయడం, తెలుగుదేశం పార్టీకి మొదటిసారి అవకాశం రావటం, శాసనసభ్యుడిగా గెలుపొందటం, మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించడం, ఆ కాలంలో కొంత నేను చేయగలిగాను. కానీ తదుపరి ఏదైతుందో సరే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారితో విభేదించటం, వారి యొక్క ఆలోచన విధానం నాకు నియంత్రణతో ధోరణి అనేది విభేదించి బయటకు రావటం, అప్పుడు ఏదైతుందో ఈ దేశ సమగ్రత కాపాడటంలో భాగంగా ఇందిరాగాంధీ గారు అంటే ఒక విధంగా అప్పుడు ఖలిస్తాన్ ఉగ్రవాదం అందరికి తెలిసిందని చెప్పంటున్నాను. ఖలిస్తాన్ ఉగ్రవాదం ఏదైతుందో ఈ దేశ విచ్ఛిన్నతికి ఒక మూలంగా తయారైంది. దేశ విచ్ఛిన్నతికి ఖలిస్తాన్ అనేది ఒక ప్రత్యేక దేశంగా గుర్తింపబడాలని చెప్పి ఉద్యమం చెప్పంటున్నాను. అటువంటి ఒక ఉద్యమాన్ని అణచాలనేటువంటి ఒక భావంతో ఇందిరాగాంధీ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు స్వర్ణ దేవాలయంపై దాడి చేయడం అంటే మామూలు విషయం కాదు, Operation Blue Star అని చెప్పంటున్నాను.
Operation Blue Star.
కానీ she took decision Brave, అదే రియల్గా చెప్పంటే నేను పార్టీ ఏదైనా సమస్య కాదు. సరే, దానికి ఆమె కూడా తెలుసు పరిణామాలు ఏ విధంగా ఉండకపోతాయి, పరిణామాలు ఏ విధంగా ఉండకపోతే కూడా తెలుసు, ఊహించి కూడా ఆమె నిర్ణయం తీసుకుంది. ఎందుకు? ఆమె జీవితంలో ఏదైతుందో ఈ దేశాన్ని సమగ్రత నిలబెట్టినటువంటి ఒక నాయకురాలిగా నిలబడాలి అనే ఒక భావంతో నిర్ణయం తీసుకుంది. దేశ సమగ్రత నిలబెట్టింది, ఆమె బలే. అప్పుడు నేను ఏదైతే చెల్లించి నేను కాంగ్రెస్లో చేయడం జరిగిందని చెప్పండి. దాదాపు నలభై సంవత్సరాలు గడుస్తుంది. నేను ఏ రాజకీయ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానంగా ముందుకు పోతున్నా, కానీ ప్రజాసేవే నేను ప్రధానంగా భావిస్తున్నాను చెప్పండి. ప్రజాసేవే ప్రధానంగా భావిస్తున్నాను చెప్పండి. రాజకీయంగా నేను కాంగ్రెస్ పార్టీ అనుబంధం ఉన్నా, కానీ ప్రజాసేవకు సంబంధించి ఏదైతే అదొక పార్టీకి మాత్రమే పరిమితం కాకుండా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా సేవ చేయాల్సిన బాధ్యత నాపై ఉంటుందన్న భావంతో నేను ముందుకు పోతున్నాను చెప్పండి. తప్పకుండా ఇవాళ ఈ ఆశ్రమ పాఠశాల నిర్మాణం సంబంధించి పెద్ద శంకర్ గారు ఎప్పుడైతే వచ్చిండ్రో నేను అప్పుడు ఒక ఐదు లక్షల రూపాయలు ఏదో అది నేను ఇచ్చిన గొప్పతనం కాదని, అసలు మాకు ఈ నిధుల కేటాయింపే ఇటువంటి వాటికి వెచ్చించడానికి మాకు ఇస్తారు. మాకు ఇచ్చే నిధులు ఏదైతే ఉందో, మా డిస్క్రిప్షన్ అనేది ఏదైతే ఉందో దాన్ని వినియోగించి ఇటువంటి సత్కార్యాలకు వినియోగింపబడాలి. ఆ సత్కార్యాన్ని వినియోగింపబడే ఒక అవకాశం మీరు మాకు కల్పించారు. దాన్ని మేము ప్రతిపాదించే ఒక పనులలో మేము కుల సంఘాలు పెడతామే, కుల సంఘాలు ఆకర్షించాలి, కుల సంఘాలు ఆకర్షించాలని చెప్పి పెడతామని చెప్పి అంటున్నాను. రాజకీయ వాళ్ళ మద్దతు పొందే ఒక ప్రయత్నం బాధ పెడతామని చెప్పి అంటున్నాను. ఇప్పుడు మీ కులం లేదు ఒక ప్రధాన లక్ష్యంగా చెప్పంటున్నాను, క్రమశిక్షణ ప్రధాన లక్ష్యంగా చెప్పంటున్నాను. ఇలా హిందూ సాంప్రదాయం, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ఏదైతుందో ఈ భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు నిర్మాణానికి తోడ్పడే విధంగా ఈ విద్యార్థులు తీర్చిదిద్దాలని సంకల్పంతో ఈ నిరుపేద వర్గాలను ఇక్కడ మీరు చేర్చి ఏదైతుందో వారికి ఒక ఆచరణ కల్పించి వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దుతున్నట్టు ఒక గొప్పతనం. ఇలా నాకు ఒక ఫామ్ సర్వెంట్ ఉండే సంపత్ అని చెప్పాను. నాకు ఇక్కడ కొండగట్లో షిప్ ఫామ్ అనేది, అక్కడ ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు హ్యాండిక్యాప్, ఇద్దరు అంటే కులాలకు అతీతంగా పెళ్లి చేసుకున్నారు. ఆ సంపత్ కొడుకు ఇక్కడ ఉండాలి, ఉన్నారా బాబు ఇక్కడ?
ఉన్నారు ఉన్నారు నేను చేయను, వచ్చారు
నాకు తెలియదు, నేను చేస్తే నేను చెప్పలే.
వాళ్ళు, వాళ్ళే వచ్చారు.
అదే అంటూ నేను నేను చెప్పలే, నేను చేర్చలే, నాకు తెలియకుండా అంటే
వీడిని అంటున్నా వీడిని అంటున్నా చాలా తెలుసా నీకు?
అంటే నేను నేను ప్రామిస్ చెప్తాను, చెప్పలే చేర్చలే.
మీరు పంపారు, మీరు పంపలేరు. మామూలు జనరల్ కూడా వచ్చారు.
వాళ్ళు వచ్చి ఏదైతుందో ఆ పిల్లోని ఇక్కడ చేర్చిన నిజంగానే సంతోషపడ్డా అని చెప్పి అంటున్నాను. అంటే ఏం కనబడతలేడు ఏంటంటే పిల్లోడు అని చెప్పి, మీ చెల్లి ఇంతకంటే హుషారు ఉంది, నీ చెల్లి ఇంతకంటే హుషారు ఉంది, నువ్వు నెక్స్ట్ ఇయర్ మీ చెల్లిని తీసుకొచ్చి ఇక్కడ చేర్పించాలి. ఇక్కడ వాళ్ళ ఇక్కడ భగిని అని చెప్పని పక్కన ఉన్నది బాబు, నువ్వు చదువుతున్నావు నన్ను మున్పల్లి కానీ చెప్తున్నావా? బాగా చదువుతున్నావా? ఇప్పుడు ఏ తరగతి? సెవెంతా? సెకండ్. మరి అంటే ఈడుకు తగ్గట్టు అనుకోకు, నువ్వు పైకి పోవాలి. కొంచెం ఆలస్యమైన చదువు కాబట్టి అయితే సెకండ్ ఉండవు బిడ్డ, నువ్వు తొందరనే ఐదో తరగతి పోతావు. నెక్స్ట్ ఇయర్ నేను ఫిఫ్త్లో చేర్పిద్దా, నెక్స్ట్ ఇయర్ ఫిఫ్త్లో చేర్పిద్దా. అంత పట్టుదలతో చదవాలి బిడ్డ. నువ్వు మీ నాన్న అమ్మ ఏదైతుందో వాళ్ళు పాపం కష్టపడి ఏదైతుందో వాళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు. నిజంగా కూడా ఇంత పేదవర్గం కదా అంటే both of them are handicap, both. పాపం తండ్రికేమో చేయలేదు సంపద అని చెప్పని యాదవ్,
మేము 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 పోయినాం మేము పోయినాం చూసినాక బాధ అనిపిస్తుంది. మేము పోయినాం అక్కడ ఫామ్కు పోయినప్పుడు చేయలేదు మేము.
తల్లి చేయలేదే. తల్లి ఏదైతుందో ఒక గౌడ్ కుటుంబం తల్లి, బోయిన్పల్లి మండల పెద్ద గ్రామం ఉన్నదన్న. నేను మంత్రి ఉండగా గ్రామం సందర్శించి ఆ పాప అప్పుడు నాలుగేళ్ళు ఐదేళ్ళ పిల్ల, నాకు తెలియదు అప్పుడు. ఆ కుటుంబం తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయినారు, అనాథ పిల్లలు, ఇద్దరు ముగ్గురు పిల్లలు. ఎట్లా చేయాలి ఏంటి చెప్పి ఆలోచన చేసి ఒక స్థలం ఇప్పించి, ఒక గుంట భూమి ఇప్పించి నేను సొంతం ఇల్లు కట్టించి, నేను సొంతం ఇల్లు కట్టించాను బోయినపల్లి మండలంలో కోరేమనుకుంటా కాదు, కోరేమారా బాబు, ఊరు కోరమేనా?
ఎవరు చెప్పు?
అక్కడ కోరమే కదా ఊరు,
తలకాయ ఊపుడు కాదు, చెప్పాలి. అవును అనాలి.
కోరమే అనుకుంటా, కోరమే అనుకుంటా. నేను సొంత పైసలు పెట్టి అది కట్టించిన. తర్వాత కొన్ని సంవత్సరాలకి ఏదైతే ఉందో ఆ ఇంటి బిడ్డ ఏదైతే ఈ సంపదను పెళ్లి చేసుకొని మా దగ్గర పని చేస్తానికి వచ్చింది నాకు అప్పుడు తెలిసి వచ్చింది చెప్పండి. అంటే ప్రజా జీవితం ఇటువంటి కొన్ని మనకు మర్చిపోలేనట్టు ఒక సంఘటన అని చెప్పి అంటున్నాను. జీవితంలో గుర్తు జీవితంలో గుర్తుండిపోయేటి అని చెప్పంటున్నాను.
సంతృప్తిని కూడా ఇస్తాయి సార్.
నేనేదో సాయము వాళ్ళ వీళ్ళను మిత్రులు సహకరింప చేసి యాభై వేలు సరం చేస్తే నేను పదిహేను వేలు నేను చేయొచ్చు కాక, కానీ ఇంటి నిలబెట్టిన ఒక తృప్తి నాకుందని చెప్పండి. ఆ ఇంటి నిలబెట్టిన తృప్తి నాకుందని చెప్పి అంటున్నాను. ప్రజా జీవితం ఏదైనా కానీ అది ముఖ్యమైన ప్రధానం అని చెప్పి అంటున్నాను. తప్పకుండా భవిష్యత్తులో ఏదైతే ఉందో వీళ్ళ మన ఈ ఈ వాల్మీకి ఈ ఆవాసం నిలబెట్టడానికి నిధులు అనే సమస్య కాకుండా నేను చూస్తానని చెప్పాను. దేవుడు నాకు ఇంకా సంవత్సర కాలం అవకాశం ఉంది, భవిష్యత్తులో ఏ విధమైన అవకాశం వచ్చినా కానీ మొన్నటి ఐదు కాదు ఇంకొక పదిహేను సమకూరుతాను. నాకు ఇంకొక పది సమకూరుతాను.
సార్.
సహాయం నేను చేస్తా. తప్పకుండా ఈ ఆశ్రమ పాఠశాల నిలబెట్టాలి. విద్యావంతులు కావాలి, బుద్ధిమంతులు కావాలి. మాకప్పటికి ఇప్పటికీ మీకు సౌకర్యాలు మెరుగైన, మేము చదువుకున్న మాకు ఇన్ని సౌకర్యాలు లేవు. ఏదో మేము కష్టపడి చదువుకొని ఏదైతుందో వాళ్ళు ఈ స్థాయికి ఎదగలిగామని చెప్పి అంటున్నాం. మీరు కూడా ఏదైతుందో మీకు సదుపాయాలు కలుగుతున్నాయి. మేము చదివించడానికి, ప్రోత్సహించడానికి, మీ సౌకర్యాలు కల్పింపచేయడానికి ఏదైతుందో వాళ్ళు ఇటువంటి పెద్దలు శంకర్లాల్ గారి యొక్క పెద్దలు మీకు ఉన్నారని చెప్పి అంటున్నాం. మీరు మీరు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా అందరూ కూడా విద్య పట్ల దృష్టి కేంద్రీకరించి మీరు ఉన్నత చదువులు పోయి ఒక మంచి భవిష్యత్తును మీరు తీర్చిదిద్దుకోవడంతో పాటుగా ఈ దేశ భవిష్యత్తు కొరకు, ఈ దేశ భవిష్యత్తు కొరకు అని చెప్పంటున్నాను. మీరు ఈ దేశాన్ని ఏదైతుందో ఒక అంటే ప్రపంచంలోనే ఒక అగ్రరాజ్యంగా నిలబెట్టే విధంగా మీరు తోడ్పడాలని చెప్పి నేను కోరుతూ నాకు అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.